పెట్కర్స్ పట్టుకుని ఏది రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము వస్తాం గంగామ్మ గుడి జాతరలో ఒక్కొక్క రప్ప రప్ప అని లేకపోతే పన్నాళ్ళు రాజారెక్ రాజ్యాంగం అని లేకపోతే దొక్కి పడేస్తామని పెడితే దాన్ని సమర్థి జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి దాన్ని ఖండించకుండా సమర్థించడం కరెక్ట్ అంటారు అసలు మరి ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాద్లో ఏ విధంగా మత కల్లోలాలు సృష్టించి తలలు తెంచారో ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదు నందమూరి తారక రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ ఏ విధమైన మత సామరస్యాన్ని కాపాడారో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు ఈ రాష్ట్రంలో ఫ్యాక్షనిజాన్ని నక్సలిజాన్ని అలాగే మత సామరస్యాన్ని కాపాడటంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా వెనకడుగు వేయలేదు భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా కాపాడాలో మాకు తెలుసు మరి ప్రభుత్వం పోలీసు శాఖ అనేక సూచనలు ఇచ్చినప్పటికీ వీటన్నిటిని కూడా పెడన చె పెట్టి వ్యవస్థల్ని విధ్వంసం చేసిన వ్యక్తి ఈరోజు వ్యవస్థల పట్ల ఎటువంటి గౌరవం ఇచ్చాడు ఈరోజు వాళ్ళ కార్యకర్తల శవాల మీదుగా తారులని నడిపించుకుంట వ్యక్తి మీద శవ కారులను నడిపించుకుంటూ శవాన్ని కూడా కనీసం పక్కగా ఈడ్ చేసి పరామర్శ కానీ హాస్పిటల్ కానీ చేర్చాలనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మరి చేసిన వ్యక్తి ఏ విధమైన న్యాయం చేస్తాడో వైసీపీ నాయకులు కూడా గమనించుకోవాలి కార్ కింద ఒక రోజా ఇది గ్రాఫిక్స్ చేశారు కార్ కింద పడింది వాళ్ళు గ్రాఫిక్స్ చేసి చూపించారు అది అన్నమాట మాట్లాడారు రమ్మనండి రోజా వచ్చి వాస్తవాలకి మరి నిలబడు అది గ్రాఫిక్స్ కాదని మేము నిరూపిస్తాము అది గ్రాఫిక్స్ అని నిరూపిస్తే నువ్వేం చేస్తావో ప్రజలకు చెప్పి నువ్వు రా మరి ఏదైతే జరిగిన ఇన్సిడెంట్ ఉందో వాటన్నిటినీ కూడా ఈరోజు టెక్నాలజీ పరంగా మీకు ప్రూవ్ చేసే ప్రయత్నం చేస్తాం ఇచ్చిన కానీ కావాలని ఎంతమంది ఏమంటారు ప్రజాస్వామ్యం పట్ల వ్యవస్థల పట్ల అతనికి నమ్మకం లేదు ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో అతను విధ్వంసంతో ఈ రాష్ట్రంలో వ్యవస్థలను అన్ని నాశనం చేశాడు చెవిటి వాడి ముందు శంఖం వదినట్టే ఇతనికి ఎన్ని చెప్పినా గాని కాబట్టి చట్టానికి పదును పెట్టాలి ఇలాంటి చట్టాన్ని ఉల్లంఘించే వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలి అతనితో పాటు అతని తొత్తులు ఎవరైతే ఉన్నారో రఫా రఫా అంటూ మరి పొట్టేళ్లు తలని నడుగుతామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కస కస రఫ రఫ కస కసా వివేకానంద రెడ్డిని పొడిచారే అలా నా సొంత బాబాయిని మేము చంపుకుంటామని చెప్పి మాట్లాడతాం మా సొంత పార్టీ కార్యకర్తలు ఎవడు ఇచ్చాడు మీకు అధికారం ఏ రాజ్యాంగం ఇచ్చింది మీకు అధికారం తండ్రి బిడ్డనికి జననం ఇవ్వడానికి తల్లి బిడ్డకి జన్మని మాత్రమే గానీ ఆ తర్వాత ఈ బిడ్డని చంపుకునే హక్కు తల్లిదండ్రులకు కూడా లేదనే సత్యం కూడా మరి సన్నాసులు వీళ్ళు సరే అంబటి రాంబాబు ఒక మాట్లాడుతుంది కార్ డ్రైవర్ పెడతారు నేను పక్కనోళ్ళ మీద కూడా కేసులు నేను ఇప్పుడే అది అని మాట్లాడుతా ఎవరి మీద కార్ డ్రైవర్ మీద కేసులు పెడత కేసు పెడతా చూశాను కానీ పక్కనోళ్ళ మీద కేసులు పెడతాం నేను ఇప్పుడే చూశాను జగన్మోహన్ రెడ్డి మీద అది మాట్లాడుతున్నాను కనీసం ఆపి చనిపోయిన వాడిని హాస్పిటల్ పంపించాల్సిన బాధ్యత కార్ లో కూర్చున్నా పెద్ద మనిషికి ఉండాలి కదా తొక్కించుకుంటూ ఒకవైపు కారు టైర్ కింద ఒక మనిషి బాడీ ఉంటే నువ్వు మాత్రం అభివాదం చేస్తా ఉంటావా ఏ న్యాయం ఇదేనా మీకు తల్లిదండ్రులు మీకు ఇచ్చిన సంస్కారం ఇదేనా రాష్ట్ర ప్రజలు సిగ్గుపడుతున్నారు ఐదేళ్ళు ఇలాంటి వ్యక్తిగా మేము అధికారం ఇచ్చిందని చెప్పేసి చెప్పుతో కొట్టినా సిగ్గు రాదు తనకి చెప్పుతో కొడితే కొట్టారు కానీ మెత్తడి చెప్పుతో కొట్టమనే రకం ఈ వైసీపీ నాయకుల నైజం అని చెప్పి సందర్భంగా చేస్తారు కారు కింద పడిపోతే గ్రాఫిక్స్ ఇదంతా గ్రాఫిక్స్ చేసి చూపిస్తున్నారని రోజు మాట్లాడుతుంది దాని మీద మీరు ఏమంటారు రోజు యాక్సిడెంట్ జరిగితే చనిపోతే వాళ్ళు ఆ సజ్జల భార్గవ రెడ్డి ఆధ్వర్యంలో ఎప్పుడు గ్రాఫిక్స్ చేసి చూపిస్తా ఉంటారు అట్లానే అందరూ కూడా అట్లా గ్రాఫిక్స్ అనుకుంటున్నారు అది చాలా పొరపాటు సాక్షి చాలా లైవ్ ఎదుర్కోమని ఒకసారి సాక్షి ఛానల్లో వచ్చిన లైవ్ ఎత్తుకుంటే ఆ లైవ్ లో నుంచి బయటపడ్డ ఈ వీడియోనే ఇదని మీకు తెలుస్తుంది ఒకసారి సాక్షి ఛానల్ వీడియో కూడా చెక్ చేసుకోవాలని కోరుతున్నాను వాళ్ళు కావాలని తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు అక్కడ అని రోజు అంత ఘోరమైన పరిస్థితుల్లో ఎవరు చేయరండి మనిషి అన్న వాడు ఎవరు కూడా అట్లా చేయరు అది చూస్తే ఎంత జిగుత్సాకరంగా ఉందంటే అంత జిగుత్సాకరంగా ఉంది మనిషి వాడికి అది చూస్తే మీరు కనీసం కార్ ఆపి వాడిని పరామాత్రని పరామర్శించి హాస్పిటల్ లో చేర్చుంటే బతికే వాడాము పక్కన పడేసి వెళ్ళిపోయారు అతను ఒక మనిషికి సాగు కారణం అయ్యారు ఇంకో చోటుకి వెళ్ళి ఇంకో తొక్కిసలాటారికి ఇంకో మనిషికి కారణం అయ్యారు ఇద్దరు మనుషులు చనిపోవడానికి కారణం అయ్యారు అండి అటువంటి వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవటం అన్నాడు అక్కడ కార్ డ్రైవర్ గురించి కార్ డ్రైవర్ మీద కేసు పెట్టాలి కానీ అందరి మీద కేసులు పెడతాడు జగన్మోహన్ రెడ్డి కేసులు పెట్టమేంటి మాట్లాడుతున్నాను చట్టాల్లో ఎట్లా ఉంటే అట్లా చేస్తారంటే కార్ యాక్సిడెంట్ జరిగితే కారు ఓనర్ మీద పెడతారు డ్రైవర్ మీద పెడతారు ఆ కారు ఎవరెవరు పోతున్నారు అందరి మీద పెడతారు చట్టం ఎట్లుంటే అట్లా చేస్తారు వాళ్ళకి చట్టాలు తెలియవు మరి ప్రభుత్వాలు నడిపారు ఎట్లా నడిపారో ఏంటో